అందరికీ మేము ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం sir. People for people for Prakasam అనే professors, proprietors and managing directors, మనం అందరం కూడా మూడు నాలుగు ఇరవై నాలుగున ఇక్కడ ఇదే సమావేశం హాల్లో మొట్టమొదటిగా మేడం మరి ఈ మీటింగ్కు మీరు అందరూ కూడా విచ్చేశారు. మీ అందరి యొక్క ప్రోత్సాహంతో, మీ యొక్క సహాయ సహకారాలతో, మీ సహకారానికి ప్రభుత్వానికి తోడ్పాటు అందించడం, అనేక వస్తువులు మరమ్మతులు అందించడాలు మరి లోతైన అర్థాలు కూడా ఉన్నాయి. మన జీవిత చరమాంకంలో మన బ్యాంక్ బ్యాలెన్స్, నివాసం, జీవితంలో సంతోషకరమైన కదలికల కోసం శోధిస్తే వాటిని వేలి ముద్రల్లో మాత్రమే లెక్కించాం. సేవా నినాదం ప్రకారం మదర్ తెరిసా ఇలా చెప్పారు, నిన్న పోయింది, రేపు ఇంకా రాలేదు. మనకి ఈ అవకాశాన్ని ప్రారంభిద్దాం, సమాజ పురోభివృద్ధికి చేయి చేయి కలిపి సమిష్టిగా తోడ్పాటు అందిద్దాం. చివరిగా మీటింగ్ జీవీఆర్ గ్రూప్స్ వారు బంగారయ్య గారిని మేడం, వారు కొత్తపట్నం హాస్టల్లో దరిదాపు మనకు పదమూడు లక్షలతో బిల్డింగ్ తర్వాత మనం ఇక్కడ ఈ సమావేశం నిర్వహించటం, ఈ సమావేశం తీసుకున్న తర్వాత వీరందరూ కూడా ఔత్సాహికులు ఎవరైతే జరిగింది మేడం, మిగతా హాస్టల్స్ కూడా వస్తామని చెప్పి చెప్పడం జరిగింది మేడం. సో సార్, మీకు అందరికీ కూడా గతంలో చెప్పినట్లుగా మరి మీరు ఆఫ్టర్ వర్క్స్ చేసిన తర్వాత గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారితోనే గతంలో కొత్తపట్నంలో ఫార్మర్స్ కూడా ఇప్పుడు హాస్టల్స్ లో డీడీ మైన్స్ వారు మరి.
అయింది, మళ్ళీ కంటిన్యూ కాలేదు. So again we are starting up that work. So ఇప్పుడు మనకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లో అంటే మీ అందరు కూడా తెలుసు, ఇన్ జనరల్ ప్రకాశం డిస్ట్రిక్ట్ అంటేనే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్, ఎక్కువ పావర్టీ అనేది ఇక్కడ ఉంది. That is the perception everyone has. So ఇటువంటి ఒక డిస్ట్రిక్ట్ ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే out of twenty two lakhs population లో ఒక around six lakhs population S C population, ఒక around one lakh population S T populations. So వారికి ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ ని మనం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాము. ఇక్కడ in general we are starting with social welfare, B C welfare, S T welfare hostels ని ఐడెంటిఫై చేసి వారికి మనం ఒక రిక్వైర్మెంట్ అనాలిసిస్ అనేది చేసాము. ప్రతి ఒక్క హాస్టల్ కూడా ఏమేమి అక్కడ కావాలి, అక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్, అక్కడ రూమ్స్, డ్రైనేజ్, ఇవి అన్నీ కూడా మనం రిక్వైర్మెంట్ అనాలిసిస్ చేసి దానికి ఎంత అమౌంట్ కావాలి అనేది ఒక ఎస్టిమేట్ తయారు చేసాము. సో దానికి we have listed out hostel wise ఎంత ఎంత అమౌంట్ ఒక టెంటేటివ్ ఎస్టిమేట్ చేసి ఇప్పుడు మనం పెట్టుకున్నాము. దీంట్లో ఆల్రెడీ ఒక ఇప్పుడు డిడి మైన్స్ గారు చెప్పినట్టు ఇక్కడ ఒక త్రీ ఫోర్ అది పెద్ద అమౌంట్ ఒక టూ క్రోర్స్ త్రీ క్రోర్స్ ఉన్నది డిఎంఎఫ్ ఫండ్ నుంచే మనము ఇక్కడ చేస్తాము. తర్వాత ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ హాస్టల్స్ ఉన్నది కూడా మనం ఆల్రెడీ దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకుని అండర్ డిఎంఎఫ్ చేస్తున్నాం. మిగతా ఉన్న హాస్టల్స్ ఒక కొన్ని హాస్టల్స్ లో ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్, కొన్ని hostels nine to ten lakhs అటువంటి ఉన్నది మాత్రం ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసి మీ అందరినీ కూడా పిలిచి పిలిచి మీ ద్వారా ఒక కార్పొరేట్ సిఎస్ఆర్ కింద మీ అందరు కూడా ఇది మన డిస్ట్రిక్ట్ కాబట్టి ఇక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఇప్పుడు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఇటువంటి హాస్టల్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు నేను ఫీల్డ్ విజిట్ కు వెళ్తున్నప్పుడు అక్కడ చూస్తే ఎస్పెషల్లీ ఇప్పుడు వెస్టర్న్ ప్రకాశమ్స్ మనకు వైపాలెం, పుల్లల చెరువు, గిద్దలూరు, దొర్నాల అక్కడికి వెళ్ళి చూస్తే లిటరలీ వారితో ఇంటరాక్ట్ అయినప్పుడు ఆ పిల్లలు ట్రైబల్ స్టూడెంట్స్ అయితే అంత టాలెంట్ గా ఉన్నారు. We are solely dependent on this hostel.
సంబంధిత డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ వారికి అక్కడికి పంపించి ఆ డిపార్ట్మెంట్స్ వారి ద్వారా ఎస్టిమేషన్ సేవించి అక్కడ కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఆఫ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫైండింగ్ చేసి ఎస్టిమేట్ చేసి మరి అవి ఫొటోస్తో సహా ఏ రోజు ఎప్పుడు తీశారో అలాగా తీపిచ్చి ఎస్టిమేషన్ చేసిన తర్వాత మరి ఈరోజు ఈ స్వీకారం పీపుల్ ఫర్ ప్రకాశం అనేటువంటి మంచి కాన్సెప్ట్తో మేడం గారు ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పేసి వారి వారి అధ్యక్షతన మీటింగ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వీకారం యొక్క ప్రాముఖ్యత, కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ అనేది స్వీయ నియంత్రణ వ్యాపార నమూనా. ఇది ఒక సంస్థ తనకు దాని వాటాదారులకు పౌరసత్వం అని కూడా పిలువబడేటువంటి విషయం అనేసి మీకు అందరికీ తెలియజేయడం జరిగింది సార్. మరి మీ అందరి యొక్క తోడ్పాటుతో మేడం గారు ఏదైతే అనుకున్నారో అందరం కూడా మరి మేడం గారు వచ్చిన తర్వాత చాలా మంచి లక్ష్యంతో ఆ ఈ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా మీ అందరి సహకారంతో మెరుగుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే చేయాలని అనుకున్నారో, అలాగే సేవ అంటే సేవ అనే పదానికి మూల నిర్వచనం అందించడం అని అనిపిస్తుంది.